చెప్పడం నాకు ఏంటంటే రెండు వేల ఇరవైలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి ఏడో తేదీ రెండు వేల ఇరవైలో సిబిఐ విచారణ కోరుతూ వేసినటువంటి పిటిషన్ ఆయన్ని వెనక్కి తీసుకున్నారు. అంతకుముందు ఆయనే సిబిఐ విచారణ కావాలని చెప్పేసి కోరారు. కోరి ఆయన కోరినటువంటి పిటిషన్ ఆయన వెనక్కి తీసుకున్నారు. ఆ తరువాత ఆయన వివేకానంద రెడ్డి గారి భార్య కావచ్చు, అంతేకాకుండా ఆమె కూతురు, అలాగే ఆమె అల్లుడితో పాటు TDP, అప్పట్లో TDP కి సంబంధించి ఆదినారాయణ రెడ్డి, అంటే అప్పుడు ఆయన YCP నుంచి వచ్చున్నారు, అప్పుడు ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి లాంటి వాళ్ళు కూడా ఇంప్లీడ్ అయ్యి ఆ కేసులో వాళ్ళు సిబిఐ విచారణ కోరేటటువంటి పరిస్థితి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు విత్డ్రా చేసుకున్నారు సిబిఐ కేసు అవసరం లేదు అని చెప్పేసి? దీని మీద ఏమైనా అనుమానాలు ఖచ్చితంగా బలపడేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కదా, ఏమంటారు?
ఆల్రెడీ సునీతమ్మ గారు కోర్టు ద్వారా సిబిఐ విచారణ కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశించిన తర్వాత ఈయన విత్డ్రా చేసుకున్నా చేసుకోకపోయినా ఈయన ఈయన దానికి ఈయన నిర్ణయానికి అంత ఇది ఉండదు. కోర్టు ఆదేశించిన తర్వాత కోర్టు చేసుకుంటది. మేము విచారణ జరిపి త్వరితగతిన తేలుస్తాము మా ప్రభుత్వ హయాంలో అని చెప్పేసి మేము చెప్తే కాదు, మాకు నమ్మకం లేదు, మాకు సిబిఐ విచారణ కావాలని సునీతమ్మ గారు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి సునీతమ్మ గారు సిబిఐ విచారణ తెచ్చుకున్నారు. ఇంకా విషయానికి ఇప్పుడు నేనేమంటానంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోవడం అనేది చిన్న విషయం కాదు. మీ స్టేట్మెంట్ కి నేను ఏకీభవిస్తున్నా. కానీ ఇప్పుడు సరే ఛార్జ్ షీట్లు ఫైల్ చేశారు, గత విధి జరిగింది, గత విధి జరిగింది, గత విధి జరిగింది అని చెప్పేసి చెప్పడమే చేస్తుందా ఈ ప్రభుత్వం? ఈ తొమ్మిది నెలల కాలంలో ఏం చేసింది? సునీతమ్మ గారు చంద్రబాబు గారిని కూడా కలిశారు, కోర్టును కలుస్తున్నారు. ఈ ప్రభుత్వం ఈ తొమ్మిది నెలల కాలంలో ఇప్పటి వరకు చేసిన పని ఏంటి? ఇక నుంచి దోషుల్ని తేలుస్తుందా తేల్చదా? తేలిస్తే ఎప్పటిలోపు తెలుస్తుంది, అది వాళ్ళ బాధ్యత. అంతేగాని కేవలం ఆరోపణలు చేస్తూ ఈ డిబేట్ లో కూర్చొని ఆరోపణలు చేస్తూ
మీరే చెప్పారు కదా సార్, ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదు, సిబిఐ పరిధిలో ఉందని మీరే చెప్తారు. ఇందాక మేము ఐదేళ్ళు ఎందుకు చేయలేదంటే అది మా పరిధిలో లేదంటే సిబిఐ పరిధిలో ఉందంటారు. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు చేయాలంటుంటారు.
సార్ చెప్పనివ్వండి, చెప్పనివ్వండి, మీరు మాకు మాకు అవకాశం ఇచ్చినప్పుడు మమ్మల్ని చెప్పనివ్వాలి కదా. ఇక్కడ విషయం వచ్చేసరికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, డబల్ ఇంజిన్ సర్కారు అక్కడ ఇక్కడ అధికారంలో ఉంది. ఇక్కడ ఉన్నది ఎన్డీఏ కూటమి, రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే కాదు. ఫస్ట్ అది అది గమనించాలి మీరు. అది గమనించి ఈ విషయానికి వచ్చేసరికి మీరు పని చేయమని వచ్చేసరికి మిమ్మల్ని తేల్చమని వచ్చేసరికి ఇది రాష్ట్ర ప్రభుత్వం వేరు కేంద్ర ప్రభుత్వం వేరు అని చెప్పడం కాదు. ఎన్డీఏ కూటమి ఇక్కడ ఉంది, ఎన్డీఏ కూటమి పని చేస్తుంది, ఎన్డీఏ కూటమికి పూర్తి బాధ్యత ఉంది. మీరు ఎప్పటిలోపు దోషుల్ని తేలుస్తారు?
ఫస్ట్ అది చెప్పండి. మీరు ఇప్పటి వరకు తొమ్మిది నెలల కాలంలో ఇప్పటి వరకు మీరు చేసిన పని ఏంటి?
ఓకే ఓకే
కేవలం ఆరోపణలు చేయటం, ఆరోపణలు చేయటమే మీ పని? మీ ప్రభుత్వానికి దోషులు తేల్చడం చేతనవుద్దా, చేత కాదా? మీకు పరిపాలించడం వచ్చా రాదా? మీ దగ్గర మీ ఆ లాండ్ ఆర్డర్ సక్రమంగా మీ దగ్గర పనిచేస్తుందా లేదా?
Very good. Okay
ఇది మీరు దీనికి సమాధానం చెప్పకుండా గత ప్రభుత్వం ఇది చేసింది, charge sheet లో ఇది పెట్టారు, ఆ మేము అది చేయలేకపోతున్నాం, ఇది చేయలేకపోతున్నాం అంటే ఇంటెలిజెన్స్ కూడా చేయకుండా జరుగుతుందంటే మీరు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంత బలహీనంగా ఉందని చెప్పదలుచుకున్నారా?
okay okay
చెప్పదలుచుకున్నారా చెప్పండి? ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీకు పనిచేస్తుందా లేదా చెప్పదలుచుకున్నారా? పోనీ అదన్నా చెప్పండి.
వంశీ గారు రియాక్ట్ అవ్వండి. యా వంశీ గారు రియాక్ట్ అవ్వండి.
ఇప్పుడు ఆలో
ఆంధ్రప్రదేశ్.